నమస్కారం, SNNEWSకి స్వాగతం. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ గెలవాలని, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని, అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గం నుండి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్న కిలివేటి సంజీవయ్యను గెలిపించాలని కోరుకుంటూ శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. వైసీపీ నేత వేనాటి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఆయన కార్యాలయంలో నూట ఎనిమిది కలశాలను స్థాపన చేసి వాటికి పూజలు చేశారు. అనంతరం ఎర్రని దుస్తులు ధరించిన మహిళలు కలశాలను తలపై పెట్టుకొని అక్కడ నుండి ఊరేగింపుగా శ్రీ చెంగాళమ్మ ఆలయం వద్దకు చేరుకుని కలశాలలోని జలంతో అమ్మవారికి అభిషేకాలు చేయించారు. వైసీపీ గెలుపు కోసం జరిపించిన ఈ పూజలలో వైసీపీ మహిళా కార్యకర్తలు, నేతలు పాల్గొన్నారు.